ఇడిచేసి వచ్చి మీటింగ్ చేసిన రోజులు చాలా ఉంటాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు మా నాయన బావి తవ్వుతున్నాడు ఊళ్ళో. ఒక ఇరవై వేల రూపాయలు అవసరమైతే నేను చాలా ఇబ్బంది పడ్డటువంటి జీవితం నాకు. ఆంధ్రాలో ఒకనొక టైంలో నాకు తినడానికి తిండి లేక మామిడికాయ పచ్చడి నీళ్ళల్లో కలుపుకొని తిన్నటువంటి రోజులు ఉన్నాయి నా జీవితంలో. అలాంటి ఒక జీవితాన్ని మార్చినటువంటి, సమూలంగా మార్చినటువంటి vestige అవకాశాన్ని ఇచ్చి నా జీవితంలో ఒక వెలుగు తీసుకొచ్చినటువంటి సీన్ సార్, సీన్ గా నీకు రుణపడి ఉంటా అంటే అసలే సెట్ కాదు. ఎస్ are no? పోరాడుతా అని చెప్పి మీ అందరి సమక్షంలో సీన్ సార్ కూడా నేను ప్రామిస్ చేస్తున్నా. Thank you sir, thank you so much. Right, so ఇక్కడ వేసిన పాట, వీడియో, ఆ సీడీ నాకేం తెలియదు యాక్చువల్లీ. నేను ఆ నాగలు పొందింది మా నాయన చూసి నాకు ఏడు పాడతలేదు, ఎంత ట్రై చేసినా ఆగి పాడట్లేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ వీడియో ఫోటో మీరు ఏం తీసుకుని నాకు తెలియదు, కానీ చాలా చిన్న జీవితం నుంచి వచ్చినటువంటి ఒక అవకాశాన్ని అర్థం చేసుకొని.